అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की।
పశ్చిమ బెంగాల్కు చెందిన అనంతహరి మిత్ర భారత స్వాతంత్ర ఉద్యమకారుడు. ఆయన జీవించింది ఇరవై ఏళ్లే అయినప్పటికీ దేశ స్వాతంత్ర్యం కోసం ఉద్యమించి ప్రాణత్యాగం చేసిన నాయకుడిగా మిగిలిపోయారు. నాడియా జిల్లాలోని శాంతిపూర్లోని బాగంచ్రా గ్రామానికి చెందిన రామ్లాల్ పంచనాని మిత్రల పెద్ద కుమారుడు అనంతహరి మిత్ర. సహాయ నిరాకరణ ఉద్యమంలో నేపథ్యంలో అనంతహరి తన చదువును విడిచిపెట్టి విదేశీ వస్తువుల బహిష్కరణ కోసం ఉద్యమించారు. కాంగ్రెస్ కార్యకర్తగా మారారు. జాతీయవాద విప్లవ కవి బిజాయిలాల్ చటోపాధ్యాయ్తో ఆల్ బెంగాల్ రెవల్యూషనరీ పార్టీతోనూ ఆయనకు సంబంధాలుండేవి. దక్షిణేశ్వరానికి బయలుదేరిన మిత్ర కదలికలపై నిఘా ఉంచిన పోలీసులు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నవంబర్ పదిన దక్షిణేశ్వర్లోని ఆయన నివాసంపై దాడి చేసి మిత్రతో పాటు ప్రమోద్ రంజన్ చౌదరిని అరెస్టు చేశారు. వీరి నుంచి రివాల్వర్, మందుగుండు సామగ్రి, కీలక పత్రాలు, నగదు స్వాధీనం చేసుకుని ఐదేళ్ల కఠిన కారాగార శిక్ష పడేలా చేశారు. అలీపూర్ జైలులో ఉండగా పోలీస్ ఇంటెలిజెన్స్ విభాగ అధికారి భూపేంద్రనాథ్ చటర్జీని ఇనుప రాడ్డుతో అనంతహరి సహచర ఖైదీ ప్రమోద్ రంజన్ చౌదరి కొట్టి చంపారు. జైలులో విప్లవకారులు వారి సహచరుల పేర్లను కనిపెట్టడానికి తరచూ భూపేంద్రనాథ్ ప్రయత్నిస్తున్నాడని తెలుసుకొని ఈ హత్యకు పాల్పడ్డారు. తదుపరి విచారణలో ప్రమోద్ రంజన్, అనంతహరి మిత్రలకు మరణశిక్ష విధించారు. ఈ మేరకు పంతొమ్మిది వందల ఇరవై ఆరు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన అలీపూర్ జైలులో ఉరితీశారు. దీంతో అనంతహరి మిత్ర రెండు పదుల వయసుకే అమరులయ్యారు.